Telangana రాష్ట్రంలో రైతాంగం సాగు చేసే ఆహార పంటల్లో ప్రధానమైనది వరి. ఈ పంటని రైతాంగం వివిధ పద్ధతుల్లో సాగు చేస్తూ ఉంటారు. వెద పద్ధతిలో కానీ, లేదంటే దమ్ము చేసిన పొలంలో మొలకెత్తిన విత్తనాలు డ్రమ్ సీడర్ ద్వారా కానీ, వెదజల్లడం ద్వారా కానీ వేసే వెట్ డిఎస్ఆర్ పద్ధతి, అదేవిధంగా నారు పెంచి నాటు వేసే పద్ధతిలో సాగు చేస్తూ ఉంటారు. ఈ వివిధ రకాలైన పద్ధతుల్లో కలుపు వలన కలిగే నష్టాలు రకరకాలుగా ఉంటాయి. ఉదాహరణకి వెద పద్ధతిలో చూసుకుంటే మనకి కలుపు సకాలంలో నివారించకపోయినట్లయితే అరవై నుంచి తొంభై శాతం వరకు కూడా కలుపు వలన దిగుబడి నష్టం జరిగే ఆస్కారం ఉన్నది. డ్రమ్ సీడర్ ద్వారా కానీ, వెదజల్లే పద్ధతి ద్వారా కానీ వేసే వరిలో సకాలంలో కలుపు నివారించకపోతే మనకి సుమారు నలభై నుంచి అరవై శాతం వరకు కూడా దిగుబడిలో నష్టం వస్తుంది. అదేవిధంగా నారు మనం పోసి పెంచిన వరిని నాటు పెట్టినప్పుడు మనం సరైన సమయంలో కలుపు నివారణ చేయకపోయినట్లయితే మనకి పదిహేను నుంచి నలభై శాతం వరకు కూడా దిగుబడి నష్టం వస్తుంది. అయితే ఇటీవల కాలంలో రైతులు వరిలో వివిధ రకాలైన కలుపు మందులు అందుబాటులోకి రావడం వల్ల కలుపును సమర్థవంతంగా నివారించుకుంటున్నారు, వివిధ రకాలైన ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులను ఉపయోగించుకొని. కానీ ఈ మధ్య కాలంలో తుంగజాతి కలుపు వరిలో కొంచెం సమస్యాత్మకంగా మారుతోంది. నీటి తుంగ కానీ, బ్రహ్మ తుంగ కానీ, రాకాసి తుంగ, అల్లిగడ్డి ఇటువంటి రకరకాలైన తుంగజాతి కలుపు మొక్కలు రైతులకు కంట్రోల్ చేయడం కొంచెం కష్టంగా మారి వాటి వలన దిగుబడి నష్టం అన్నది జరుగుతూ ఉన్నది. అయితే ఈ తుంగజాతి కలుపు మొక్కలు వరిలో ఎందుకు సమస్యాత్మకంగా మారుతున్నాయి అన్నది చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరుతడి పంటల్లో వచ్చే తుంగ, వరిలో వచ్చే తుంగ డిఫరెంట్ గా ఉంటాయి. ఉదాహరణకి చూసినట్లయితే మనం సైప్రస్ రొటుండస్ అంటే ఆరుతడి పంటల్లో వచ్చే తుంగ ఏదైతే ఉందో అది ముఖ్యంగా భూమిలో ఉండే గడ్డల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అదే ఈ వరిలో వచ్చే తుంగ ముఖ్యంగా అవి నీరు ఎక్కువగా నిలబడి ఉండే ప్రాంతాల్లో మాత్రమే వస్తాయి. ఈ తుంగ మొక్కలు ప్రధానంగా విత్తనం ద్వారా వ్యాప్తి చెందుతాయి. సైపరస్ ఇరియా, సైపరస్ డిఫార్మిస్ తుంగ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి సుమారు మనకి మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఒక మొక్కకి విత్తనాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ విత్తనాలకి ఇంకొక గుణం ఏంటంటే ఇవి లాంగివిటీ అంటాం, అంటే జర్మినబిలిటీ చాలా ఎక్కువ కాలం, అంటే నేలలో కానీ ఏదైతే అననుకూల పరిస్థితులు ఉండేటప్పుడు సుమారు ఐదు నుంచి పది సంవత్సరాల వరకు కూడా ఇవి మొలకెత్తే శక్తిని కలిగి ఉంటాయి. ఇలా చూసినప్పుడు ఈ రెండు మొక్కలే కాకుండా ఇంకొక రెండు రకాలైన మనకి తుంగజాతి కలుపు మొక్కలు కూడా నాటుపెట్టిన వరిలో వస్తాయి. ముఖ్యంగా అది ఫింబ్రిస్టిలిస్ అని ఉన్నది, ఫింబ్రిస్టిలిస్ మిలియేసియా అంటాము, దీన్ని రాకాసి తుంగ అని అంటాము. అదే విధంగా అల్లిగడ్డి అని రైతులు పిలిచేటటువంటి స్కిర్పస్ జంకాయిడస్ అనే ఇంకో రకమైన తుంగజాతి కలుపు మొక్కలు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా రైతుల పొలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ సైపరస్ ఇరియా కానీ సైపరస్ డిఫార్మిస్ కానీ త్రికోణాకారంలో ఉండే కాండం కలిగి ఉంటాయి. అదే మనకి స్కిర్పస్ జంకాయిడిస్ చూసినట్లయితే అది పూర్తిగా ఉల్లికాడల రూపంలో రౌండ్ గా కలిగి ఉంటుంది కాండం ఏదైతే ఉందో. అదే మనకి ఫింబ్రిస్టిలిస్ చూసినట్లయితే క్వాడ్రాంగులర్ అంటే నాలుగు కోణాలు కానీ ఐదు కోణాలు కూడా కనిపించే ఆస్కారం ఉన్నది. ఇవన్నీ సైబరేసి కుటుంబానికి చెందినప్పటికీ ఇవి చూడడానికి వేరే విధంగా ఉంటాయి. అయితే మొక్కలు అన్నీ కూడా ఎక్కువగా విత్తనోత్పత్తి అంటే మూడు వేల నుంచి ఐదు వేలు, కొన్నిసార్లు ఫింబ్రిస్టిలిస్ అయితే పదివేలు విత్తనాలు ఒక మొక్కకి ఉత్పత్తి చేయడం వల్ల వీటి విత్తనం జర్మినబిలిటీ ఎక్కువ కాలం ఉండడం వల్ల, ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఈ లైఫ్ సైకిల్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఈ జీవిత చక్రం అనేటటువంటివి ఈ మొక్కలు నాలుగు నుంచి ఆరు వారాల్లో పూర్తి చేసుకోగలిగి ఉండడం వల్ల ఒకేసారి నాటు పెట్టిన వరిలో కానీ రెండు సార్లు కలుపు కనిపించే ఆస్కారం ఉన్నది. ఈ సమస్యల వల్ల తుంగజాతి కలుపు అనేటటువంటిది వరిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తుంగజాతి కలుపును మనం సమర్థవంతంగా నివారించకపోతే సుమారు పన్నెండు నుంచి యాభై శాతం వరకు దిగుబడి నష్టం జరుగుతుంది. అదేవిధంగా ఈ తుంగజాతి మొక్కలు వరితో పోటీ పడి సూర్యరశ్మిని కానీ పోషకాలని కానీ నీటి కోసం కానీ పోటీ పడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇవి రకరకాలైన వరిలో వచ్చే శిలీంధ్రాలు వచ్చే తెగుళ్ళు కానీ బ్యాక్టీరియాల వల్ల వచ్చే తెగుళ్ళు కానీ ఇతర రకాలైన కీటకాలకు కానీ అతిధేయ మొక్కలుగా కూడా ఉండి చీడపీడల ఉధృతి పెంచడానికి కూడా ఎక్కువగా దోహదపడి దిగుబడిని తగ్గిస్తూ ఉంటాయి. నాటు పెట్టకన్నా ముందు మనకి గడ్లపై కూడా రకరకాలైన కలుపు మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వయ్యారి బామ కానీ లేదంటే కొన్ని రకాలైన ఇప్పుడు గడ్డి జాతి కలుపు మొక్కలు గట్లపై నుంచి పొలంలోకి వ్యాప్తి చెందడం కూడా ఉన్నట్లు రైతుల దగ్గర నుంచి మనకి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇట్లా వచ్చినప్పుడు గట్లు మనం వరాలు చెక్కుకున్న తర్వాత గట్ల పైన మనం నాన్ సెలెక్టివ్ అంటే నాటు పెట్టకన్నా ముందు నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్లు అయినటువంటి మనకి గ్లూఫోసినేట్ అమోనియం ఇప్పుడు మార్కెట్లో ఉన్నది, బాస్తా అని కానీ ఫీరియో అన్న పేరుతో దొరుకుతుంది. ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గట్ల పైన ఉండే కలుపును కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. లేదు మనకి పెరాక్వాట్ కూడా ఈ కలుపును నివారించడానికి వాడచ్చు. ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి పెరాక్వాట్ కూడా కలిపి వాడినట్లయితే మనం ఈ గట్ల పైన ఉండే కలుపును నివారించుకోవచ్చు. అయితే ఈ పనిని మాత్రం మనం వరి నాటు పెట్టక ముందే చేయాలి. ఎందుకంటే ఈ కలుపు మందు వరి పైన పెడితే వరి కూడా పూర్తిగా నష్టపోయే ఆస్కారం ఉంది. ఈ తుంగ మొక్కలతో కాకుండా వరిలో మనకి వేరే రకాలైన వెడల్పాకు కలుపు మొక్కలు, గడ్డి జాతి మొక్కలు కూడా ఉంటాయి. వరిలో ముఖ్యంగా చూసినప్పుడు ఈ గుంట కలవరాకంటే క్లిప్టా ఆల్బా కానీ, అగ్నివేండ్రపాకు అంటే అమానియా బాసిఫెరా కానీ, లేదంటే లుడ్వీజియా అంటే నీటి లవంగ మొక్క కానీ ఉంటాయి. గడ్డి జాతి కలుపు విషయానికి వస్తే అందరి పొలాల్లో మనకి సాధారణంగా కనిపించేది ఊదా ఒడిపిల్లి అంటే ఈ కెనోక్లోవా స్పీసెస్ కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో లెప్టోక్లోవా కైనెన్సిస్ అన్నది చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. అంటే ఈ చీపురు గడ్డి కానీ, దారుగ కానీ, ఇటువంటి గుంజర అనే పేర్లతో అటువంటి పిలిచేటటువంటి అంటే ఇష్చిమం రూగోజం కానీ, పాస్పాలం డైస్టికం, ఇట్లనే లెప్టోక్లోవా కైనెన్సిస్ ఇవి కూడా చాలా ఎక్కువగా వరి పొలాల్లో కనిపిస్తూ దిగుబడి నష్టం కలిగిస్తున్నాయి. అయితే ఇటువంటి అన్ని రకాల కలుపు మొక్కల నివారణ కొరకు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వేర్వేరు రకాలైన వరి పద్ధతుల్లో వేర్వేరు రకాలైన కలుపు మందులు వాడినప్పుడే మనకి సమర్థవంతంగా కలుపు నివారణ చేసుకోవచ్చు. మొదటగా వెద పద్ధతిలో వేసిన వరిని చూసుకున్నట్లయితే ముందుగా రైతాంగం ఎక్కువగా పెండిమిథిలిన్ ఉపయోగిస్తూ ఉంటారు. అంటే pendimethalin thirty percent E C Stomp అనేటటువంటిది ఒక లీటర్ ఎకరానికి కానీ, లేదు pendimethalin thirty eight point seven percent మనకి స్టాంప్ ఎక్స్ట్రా అని దొరుకుతుంది, అదైతే ఏడు వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి కానీ, అంటే మన పొడి నేలలో విత్తనాలు వేసినప్పుడు ఇటువంటి కలుపు మందులు ఉపయోగించుకోవచ్చు. ఇవి కూడా బాగా పనిచేస్తాయి. వీటితో పాటుగా మన యూనివర్సిటీ జరిపిన పరిశోధనలలో పెండిమిథిలిన్ ప్లస్ పైరజోసల్ఫరాన్ కాంబినేషన్ అంటే స్టిలిటో అనే మందు ఎనిమిది వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి వాడినప్పుడు కూడా మంచి ఫలితాలు ఉండి ఇరవై రోజుల వరకు ఎటువంటి కలుపు లేకుండా ఉన్నట్లు మనం గమనించడం జరిగింది. అదే వెట్ డైరెక్ట్ సీడెడ్ రైస్ అంటే డ్రమ్ సీడర్ ద్వారా కానీ, లేదు మొలకెత్తిన విత్తనాలని దమ్ము చేసిన పొలంలో వెదజల్లడం ద్వారా వేసే పద్ధతిలో వేసే వరిని కానీ చూసినప్పుడు సోఫిట్ అంటే ప్రెట్లాక్లోర్ ప్లస్ సేఫ్నర్ ఏదైతే ఉందో అది ఆరు వందల నుంచి ఎనిమిది వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి కానీ, పైరజోసల్ఫరాన్ ఇథైల్ సాథి అనే పేరుతో దొరికేటటువంటి మందు ఎనభై గ్రాములు ఒక ఎకరానికి కానీ వాడుకోవచ్చు. ఇది రైతులు చాలా కాలం నుంచి వీటిని చేస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో పైరజోసల్ఫరాన్ ప్లస్ ప్రెట్లాక్లోర్ కాంబినేషన్ లో ఈరోస్ గోల్డ్ అని ఒక మందు అందుబాటులోకి రావడం జరిగింది గత రెండు మూడు సంవత్సరాలుగా. ఈ మందును కూడా వేసుకున్నప్పుడు అంటే ఎనిమిది వందల గ్రాములు ఒక ఎకరానికి వేసుకున్నప్పుడు మొదట మూడు నుంచి ఐదు రోజుల లోపల విత్తనం వేసిన తర్వాత సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు అని తెలిసింది. అదే నాటు పెట్టిన వారి విషయానికి వస్తే నారు దగ్గర నుంచి కూడా తుంగజాతి కలుపుతో పాటు ఇతర కలుపు మొక్కలు నివారించుకోవాలి. సాధారణంగా మార్కెట్లో దొరికేటటువంటి పాత మందు అయినటువంటి బ్యూటాక్లోర్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది చిన్న వరి మొక్కలకు కూడా ఎటువంటి నష్టం కలగకుండా చూస్తుంది. బ్యూటాక్లోర్ అనే కలుపు మందును ఇరవై ఐదు మిల్లీ లీటర్ల ఐదు లీటర్ల నీటికి కలిపి వంద చదరపు మీటర్ల నారుమడికి పిచికారీ చేసినట్లయితే ఈ ప్రారంభ దశలో ఉన్న తుంగజాతి కలుపు మొక్కలు సమర్థవంతంగా నివారించుకోవచ్చు. లేదు అంటే ప్రెట్లాక్లోర్ ప్లస్ సేఫ్నర్ అనే ఏదైతే మందు ఉందో ఐదు లీటర్ల నీటికి పదిహేను మిల్లీ లీటర్లు సోఫిట్ అనే మందును కలుపుకొని వంద చదరపు మీటర్ల నారుమడికి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది కూడా మంచి ఫలితాన్ని ఇచ్చి తుంగజాతి కలుపు కాదు ఇతర కలుపు మొక్కలు కూడా రాకుండా చూస్తుంది. అదే నారు పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో మనం వేరే రకాలైన కలుపు మొక్కలను గమనించినట్లయితే బిస్పైరిబ్యాక్ సోడియం అంటే నామినీ గోల్డ్ అనే పేరుతో దొరికే ఈ కలుపు మందు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి అంటే ఐదు లీటర్ల నీటికి రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు బిస్పైరిబ్యాక్ సోడియం కలిపి వంద చదరపు మీటర్ల నారుమడికి పిచికారీ చేసుకోవచ్చు. కొన్నిసార్లు రైతులు ఎక్కువగా సమస్యాత్మకంగా భావించే కలుపు మొక్కలు ఊదా ఒడిపిలి ఎక్కువగా ఉన్నాయి అంటే సైలోఫాపి బ్యూటైల్ క్లించర్ అనే మందుని కలిపి వాడుకోవచ్చు. ఒకటి పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కంటే ఏడు పాయింట్ ఐదు లీటర్ల నీటికి క్లించర్ కలుపుకొని వంద చదరపు మీటర్ల నారుమడికి వేసుకున్నట్లయితే ఊదా ఒడిపిలి మనం నారు దశలోనే నివారించుకొని ప్రధాన పొలంలో ఈ కలుపు మొక్కలు నాటు పెట్టకుండా చూసుకొని అక్కడ కలుపు ఉధృతి తగ్గించుకోవచ్చు. ఇంకా వరి నాటు పెట్టిన ప్రధాన పొలంలో చూస్తే మనం రెండు సార్లు మనం కలుపు నివారించుకుంటాం రెండు సమయాల్లో. ఒకటి ప్రీ ఎమర్జెన్సీ, పోస్ట్ ఎమర్జెన్సీగా చూసుకున్నట్లయితే ప్రీ ఎమర్జెన్సీకి మనకి చాలా కాలం నుంచి రైతులు వాడుతున్నటువంటి మందులు ఉన్నాయి. అంటే ప్రెట్లాక్లోర్ అనేటటువంటి మందు కానీ బ్యూటాక్లోర్ అనేటటువంటి మందు కానీ ఈ రెండు కలుపు మందులు కూడా ఇప్పటికే సమర్థవంతంగానే పనిచేస్తున్నాయి. ఇవి తక్కువ ఖర్చులో కూడా దొరుకుతాయి. ప్రెట్లాక్లోర్ అనేటటువంటిది రీఫిట్ అనే కలుపు మందు ఐదు వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి కానీ, బ్యూటాక్లోర్ మషీట్ అనే పేరుతో దొరుకుతుంది, ఇది ఒక లీటరు ఒక ఎకరానికి కానీ కలిపి వాడుకోవచ్చు. వీటిని సాధారణంగా రైతులు ఇరవై కిలోల ఇసుకలో కలిపి పొలంలో వెదజల్లి కలుపుని నివారించుకుంటారు. అదేవిధంగా సల్ఫరాన్ ఈథైల్ కానీ, అంటే సాతి అనే కలుపు మందు ఎనభై గ్రాములు ఒక ఎకరానికి కానీ, లేదు ఇప్పుడు తక్కువగా అందుబాటులో ఉన్నటువంటి ఆక్సాడయార్జిల్ టాప్ స్టార్ అనే కలుపు మందు యాభై గ్రాములు ఒక ఎకరానికి కానీ అది కూడా వాడుకోవచ్చు. వీటితో పాటు కొన్ని రకాలైన కలుపు మొక్కలు పూర్తిగా కంట్రోల్ కాకపోవడం ఈ మందులు వాడినప్పుడు జరుగుతున్నప్పుడు కొన్ని కాంబినేషన్ కలుపు మందులు ప్రీ ఎమర్జెన్సీ అంటే నాటు పెట్టిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల దశలో వాడుకోవడానికి కొన్ని కొత్త కలుపు మందులు కూడా రావడం జరిగింది. వీటిలో మొదటగా చూసినప్పుడు మనకి ప్రెట్లాక్లోర్ తో పాటు బెన్సల్ఫరాన్ మిథైల్ తో లోండాక్స్ పవర్ అనేటటువంటి గత ఎనిమిది పది సంవత్సరాలుగా రైతులు వాడుతున్నారు. నాలుగు కిలోల గుళికలు ఒక ఎకరానికి వాడుకోవాలి. దీంతో పాటుగా ఈ రోజు ప్రెట్లాక్లోర్ ప్లస్ పైరజోసల్ఫరాన్ గుళికలు కూడా మనం నాలుగు కేజీలు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. వీటితో పాటు ఆరు నెలల నుంచి మార్కెట్లో మనకి దహన్ అనే ఒక మందు అందుబాటులోకి రావడం జరిగింది. అంటే ఆక్సాడయార్జిల్ ప్లస్ ప్రెట్లాక్లోర్ నాలుగు కిలోల గుళికలు రావడం జరిగింది. దీన్ని మనం ఈ నాలుగు కిలోల గుళికలను వాడుకున్నట్లయితే తుంగతో పాటు అన్ని రకాలైన కలుపు మొక్కలు కూడా సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. అంతేకాకుండా ఖరీఫ్ పంటకాలం నుంచి సికోసా అనే ఒక మందు అందుబాటులోకి రావడం జరిగింది. అంటే bensulfuron plus pretlachlor oil dispersant O D formulation లో రావడం జరిగింది. ఐదు వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి వాడుకున్నట్లయితే మనకి ఖచ్చితంగా కలుపు నివారణ చేసుకోవచ్చు. కొన్నిసార్లు రైతులు మూడు నుంచి ఐదు రోజుల లోపల కలుపు మందులు వాడడానికి వీలు కాకపోవచ్చు. అటువంటి సమయాల్లో బ్యూటాక్లోర్ ప్లస్ పెనాక్సిలామ్ కాంబినేషన్ తో కొరియాన్ అనే ఒక కలుపు మందు రావడం జరిగింది. ఈ కొరియాన్ అనే కలుపు మందు ఎనిమిది వందల మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది రోజుల వరకు కూడా మనం నాటు పెట్టిన తర్వాత ఈ ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందును మనం వాడుకోవచ్చు. ఇట్లా ప్రీ ఎమర్జెన్సీ కలుపు మందులు వాడుకున్నప్పుడు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు కలుపు రాకుండా మనం కాపాడుకోవచ్చు. దాని తర్వాత మనం పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు అంటాం. అంటే ఈ స్టేజ్లో కలుపు మొలిచి ఉంటుంది, రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉంటుంది. ఈ సమయంలో కలుపు మందులు వాడుకునేటప్పుడు ఒక ముఖ్యమైన సూచన ఏమిటంటే మనం పొలంకి వెళ్ళి పొలంలో ఎటువంటి కలుపు మొక్కల ఉధృతి ఎక్కువగా ఉంది అన్నది చూసుకోవాలి. అన్నిటికీ ఒకే రకమైన కలుపు మందు పని చేయదు. అంటే తుంగజాతికి పనిచేసే కలుపు మందు గడ్డి జాతిని కంట్రోల్ చేయదు, గడ్డి జాతి కలుపు మందు ఏదైతే ఉందో అది తుంగకి పనిచేయదు. కాబట్టి పొలానికి వెళ్ళి ముఖ్యంగా ఎటువంటి కలుపు మొక్కలు ఉధృతి ఎక్కువగా ఉందన్నది చూసి అప్పుడు దాని ప్రకారం మనం సరైన కలుపు మందు ఎంపిక చేసుకోవాలి. ఉదాహరణకి పొలంలో తుంగజాతి కలుపు, వెడల్పాకు కలుపు బాగా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే చాలా సులభంగా అతి తక్కువ ఖర్చుతో టూ ఫోర్ డి ఏదైతే కలుపు మందు ఉందో దాన్ని ఉపయోగించి వెడల్పాకు తుంగని కంట్రోల్ చేసుకోవచ్చు. Two four D ethyl ester formulation thirty eight percent E C Weedmar super అని ఉన్నది. అది ఒక లీటరు ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే వెడల్పాకు తుంగ కంట్రోల్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనకి రైతులు గత పది సంవత్సరాలుగా వాడుతున్నటువంటి బిస్పైరిబాక్ సోడియం నామినీ గోల్డ్ ఎనభై నుంచి వంద మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి వాడుకొని కూడా కలుపును నివారించుకోవచ్చు. అయితే మనకి ఇప్పుడు ఈ బిస్పైరిబాక్ సోడియంతో పాటు కొన్ని రకాలైన బ్రాడ్ స్పెక్ట్రమ్ అంటే అన్ని రకాల కలుపు మొక్కల కంట్రోల్ కోసం కొత్తగా కొన్ని కాంబినేషన్స్ రావడం జరిగింది. బిస్పైరిబాక్ కి పైరజోసల్ఫరాన్ ఇథైల్ కాంబినేషన్ తో అరవై గ్రాముల ఎకరా మోతాదులో వాడుకునేటటువంటి ఆఫీసర్ అనే కలుపు మందు మనకి రావడం జరిగింది. దాన్ని వాడుకున్నట్లయితే మనకి అన్ని రకాల కలుపు మొక్కలు కంట్రోల్ అవుతాయి. లేదు బిస్పైరిబాక్ కి క్లోర్మీరాన్ ఇథైల్ ప్లస్ మెట్సల్ఫరాన్ కాంబినేషన్ లో మనకి ఎకెట్సు అని ఒక కలుపు మందు రావడం జరిగింది.
ఇది నలభై గ్రాములు ఒక ఎకరానికి వాడుకున్నట్లయితే కూడా అన్ని రకాలైన వెడల్పాకు, తుంగ జాతి కలుపు మొక్కలు కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా మన పొలంలో కేవలం గడ్డి జాతి కలుపు మొక్కలు మాత్రమే ఉన్నట్లు గమనించినట్లయితే సైలోఫాప్ బ్యూటైల్ ఊద గాని ఒడిపిలి గాని ఎక్కువగా ఉన్నాయి అని మనం పొలంలో గమనించినట్లయితే, లేదు చీపురు గడ్డి కూడా ఎక్కువగా ఉన్నట్లు గమనించినట్లయితే వాటికి క్లించర్ అనే కలుపు మందు మూడు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. లేదు కొన్నిసార్లు లేట్ గా అంటే నలభై నుంచి నలభై ఐదు రోజుల దశలో కూడా కొన్నిసార్లు గడ్డి జాతి కలుపు రావడం గమనిస్తున్నాం. ముఖ్యంగా చీపురు గడ్డి వంటివి ఈ సమయంలో ఎక్కువగా రావడం గమనిస్తున్నాం. ఇటువంటి సమస్యను గుర్తించినప్పుడు రైస్ స్టార్ అనే ఒక కలుపు మందు ఉంది. అంటే fenoxaprop ethyl six point seven percent chemical. ఇది మూడు వందల యాభై మిల్లీలీటర్లు ఒక ఎకరానికి వాడుకున్నట్లయితే ఈ నలభై ఐదు రోజుల దశలో కూడా మనం గడ్డి జాతి కలుపును నివారించవచ్చు. కానీ కేవలం ఫెనాక్సాప్రాప్ మాత్రమే ఈ దశలో వాడుకోవాలి. కొత్తగా క్విన్క్లోరాక్ అనే కలుపు మందు కూడా రావడం జరిగింది. ఈ ఫ్యాసెట్ అనే కలుపు మందు ఏదైతే ఉందో నాలుగు వందల మిల్లీలీటర్లు వాడుకునేటప్పుడు మనకి ఊదా ఒడిపిల్లతో పాటు పానికమ్ రిపెన్స్ కలుపు కూడా మనం చాలా సులభంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం గడ్డి జాతి కానీ లేదు తుంగ వెడల్పాకు ఉండే ఎక్కువగా ఉధృతి ఉంటే మనం ఈ కలుపు మందులను వాడుకోవాలి. అంతేకాకుండా మనకి పొలంలో అన్ని రకాలైన కలుపు మొక్కలు మనకి కనిపిస్తున్నప్పుడు రైతులు చాలా కొత్తగా వాడే చాలా రకాలైన కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకి ప్రొపనిల్ అనే మందు, అంటే ఇది పాత తరం కలుపు మందు అయినా ఇప్పుడు కొత్తగా మళ్ళీ మార్కెట్లోకి రీఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ప్రొపనిల్ అనే కలుపు మందు అది ఒక లీటరు ఒక ఎకరానికి వేసుకున్నట్లయితే అంటే ఎంపరర్ అని కానీ ఎంపెజార్ అని కానీ ఈ పేరుతో దొరుకుతూ ఉంటుంది. ఈ కలుపు మందును వాడుకున్నా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా పెనాక్సిలామ్ కాంబినేషన్ తో సైహెలోఫాప్ ఉన్నది అంటే వివాయా అనే కలుపు మందు ఒక nine hundred to thousand M L ఒక ఎకరానికి కానీ, లేదు ట్రయాఫమోన్ ప్లస్ ఇథాక్సిసల్ఫురాన్ అంటే కౌన్సిల్ యాక్టివ్ అనే కలుపు మందు తొంభై గ్రాములు ఒక ఎకరానికి కానీ వాడుకున్నట్లయితే అన్ని రకాల కలుపు నివారించవచ్చు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో రీసెంట్గా గత రెండు సంవత్సరాల నుంచి మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి ఫ్లోర్ పైరాక్సిఫెన్ బెంజైల్ అనే కొత్త కెమిస్ట్రీతో వచ్చిన మందు తుంగజాతిని చాలా సమర్థవంతంగా నివారిస్తుంది. అంటే ఫ్లోర్ పైరాక్సిఫెన్ బెంజైల్ ప్లస్ పెనాక్సిలం ఏదైతే కాంబినేషన్ నోవిక్సిడ్ అంటామో, నోవిక్సిడ్ అనేటటువంటిది వెడల్పాకు తుంగ ఎక్కువగా ఉండేటప్పుడు ఐదు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి కానీ, గడ్డి కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నది అంటే florpyrauxifen benzyl plus cyhalofop butyl combination అంటే నోవోలెక్ట్ అనే మందు ఐదు వందల మిల్లీలీటర్లు ఒక ఎకరానికి కానీ కలిపి వాడుకున్నట్లయితే మనం ఈ కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే ఈ విధంగా పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు వాడేటప్పుడు ముఖ్యంగా రైతాంగం పాటించవలసిన సూచన ఏంటంటే కలుపు మాక్సిమం రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉండాలి. నీరు తీసేసి కొంచెం కలుపు మొక్కపై మందు పడేటట్లు చూడాలి. అంటే కలుపు మునిగి ఉండకుండా కలుపు తేలి ఆకులపై మందు పడేటట్టు చూడాలి. తర్వాత ఒక రోజు నీరు పెట్టకుండా ఉంచి తర్వాత నీరు పెట్టి నీరు బయటకు పోకుండా చూడాలి. అంతేకాకుండా మనకు ఉండే ఏ కలుపు మందు కూడా వంద శాతం సమర్థతతో పనిచేయదు. అది రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. తొంభై శాతం తొంభై ఐదు శాతం వరకు కూడా మనకి కలుపు నివారణ జరగచ్చు. కానీ రిమైనింగ్ ఐదు శాతం ఏవైతే కలుపు మొక్కలు ఉన్నాయో ఎకరానికి ఒకరు ఇద్దరు కూలీలనైనా పెట్టి ఈ సమగ్ర వ్యవసాయ పద్ధతి ద్వారా ఈ కలుపు మొక్కల్ని తీసివేయాలి. లేకపోతే ఈ కలుపు మొక్కలు మనకి కలుపు మందులకి నిరోధక శక్తి పెంచుకొని రాను రాను ఈ కలుపు మందులు పనిచేయకుండా పోయే ఆస్కారం ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం సూచించినటువంటి కలుపు మందుల్ని సరైన టైంలో సరైన మోతాదులో వాడుకొని దాంతోపాటు సమగ్ర వ్యవసాయ పద్ధతులు పాటించినట్లయితే వరిలో ఎటువంటి కలుపు వలన నష్టం కలగకుండా చూసుకొని సమర్థవంతంగా కలుపు నివారణ చేసుకోవచ్చు.